దేవతలారా మీ అందరికీ ఆకులు ముట్టినట్టేనా?
రాలే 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 రాలే.
ఓ అందరికి వచ్చిర్రు, అందరికి వచ్చిర్రు, అందరికి వచ్చిర్రు, అందరికి ఆతులు వచ్చినాయి, అందరికి.
ఏంటిదిరా అది?
అరగా వేరా ఆతులు
ఆకులు ఆకులు రా అయ్యా,
గవేరా, నేను గవే అంటాను అయ్యా.
అరిటాకులు అరిటాకులు
అరిటాకులు అరిటాకులు
అరిటాతులు అరిటాతులు
అరిటాకులు రా అయ్యా.
నాకు నత్తి లంజ కొడుకు నీకు తెలియదా?
ఎరికే
ఇవి ఆతులు కాదారా?
అరిటాకు రయ్యా అది.
అరిటాకు అని రకత.
గదే అనుకోరు ఇక.
అరే నువ్వు ఇది మనిషిలో పెడుతున్నట్టు ఏమైందిరా?
అరే ఇక వచ్చినాక పోతాం అనద్దురా, ఇక ఆకు పెట్టద్దు అన్న, ఎందుకంటే అన్నం వేసినాక అప్పుడు నేను తీసి ఇక బ్యాగులో పెట్టుకుంటా. ఇక పెద్ద డబ్బెడు పడుతుంది బాగుర్రా. ఏ తల్లి కుట్టిందిరా? అబ్బో ఇస్తారు రెండు ఆకులు వేసి కుట్టింది.
ఆకులు రా అయ్యా.
గవే.
అయ్యో పార్వతి పరమన్నమని నన్ను పర్వతాల మల్లయ్యాకు మా ఇంట్లో ఎందు మనిషారవద్దు.
పార్వతి పరమన్నా నేను అన్నలేనా నేను అన్నలేనా పర్వతాల మల్లయ్యకు నా ఇంట విందో నేను జారబోతా.
నెల్లి పోసి నెల్లి ఊరా
నేనన్నలేనా నేనన్నలేనా నిలవే రాజులాగా నా ఇంట విందో నేను జారబోతు.
నెల్లు నెల్లి గోదా నేను అన్నలేనా నేను అన్నలేనా నెల్లూరే రాజులకు మా ఇంట విందో నేను జారబోతా.
ఉల్లి పోసి ఉల్లి ఊరా
నేనన్నలేనా నేనన్నలేనా ఊరూరి రాజులాగా నా ఇంట విందో నేను జారబోతు.
ఒళ్ళు ఓది ఒలే గోదా నేను అన్నలేనా నేను అన్నలేనా ఊరూరే రాజులకు మా ఇంట విందో నేను జారబోతా.
చల్ల గురిగిల పాశము తీసుకొచ్చి ఒక్కరికనగా ఏమి వెయ్యబట్టేనా? అగో సభకోటి దేవతలకు నూరు లైన్ల కూర్చున్న దేవతలందరికీ అగో అటువంటి అన్నం ముడత ఉన్నదమ్మా.
అన్నం రాలే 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 ఈసారి అయితే నిజంగానే రాలే.
రాలే రాలే రాలేదు,
ఓ తెల్లు వచ్చిందిరా, తెల్లు వచ్చిందిరా, తెల్లు.
అస్సలే.
ఎక్కర్రా లంజ కొడుకా ఇక నువ్వు ఓడించేది.
ఎప్పుడు ఓడిస్తావురా?
అరే తెల్లు వచ్చిందిరో, తెల్లు వచ్చిందిరో.
పోలీస్ స్టేషన్ చంపుతాయి పోగలరా?
అరే తెల్లు వచ్చిందిరా.
బువ్వ కాదురా పాడుకో, తెల్ల బువ్వ.
ఇక ఎప్పుడురా ఓడించేది? దండం పెడతానంటే కడుపులో తలకాయ పెడతానంటే కాలు మొక్కుతానంటే ఇంకేం మొక్కాలరా?
వాడు కాళ్ళు మొక్కుతాడే.
ఓ అంతా పుల్లులు పుల్లులే పుల్లులే పుల్లులే. అబ్బా ఏ తల్లి అన్నింత మంచిగా పుల్లులే పుల్లలేరా. అబ్బా సామవాసర తింటావురా.
ఎప్పుడు ఓడిస్తావురా?
ఓరి వారి, ఇంకెప్పుడు ఓడిస్తావురా?
ఏయ్ ఎప్పుడు ఓడిస్తావురా?
మీకేమన్నా తెలివి ఉన్నదిరా?
ఎందుకురా
మా కుక్కను కొట్టినాడు కొడతారు కదరా.
నువ్వేం చేస్తావురా? పని చేసినట్టు చేస్తావేమరా పని?
అరే అట్లా కాదురా, ఇగో తల్లి పార్వతీదేవి ఇప్పుడు మనకు అన్నం పెట్టిందా?
పెట్టి అందరికి వచ్చినాయి.
అన్నం వచ్చినాక రాలేదు, మనిషికి డబ్బులు పెట్టింది. శాకం వేసినాక ఈ అన్నం అంతా తీసి శాకం మీద కప్పుతా. తల్లి రాలేదు రాలేదు అని నేను అవ్వంత వాడిపిస్తా.
అబ్బో నీ బాధ, ఇది ఒక్కటే ఉన్నది లాస్ట్ ఇది.
ఏ
ఇక ఇది తప్పిందాడే కాదేమో మన పని అయిపోయినట్టే.
ఈ అన్నం అంతా తీసి శాకం మీద కప్పి రాలేదు రాలేదు.
అంటావారా?
అరే బరాబర్
ఇన్ని ఇన్ని పనులు చేయాలి కాబట్టి ఈ దెబ్బ మాటకి వాడు చేస్తారా ఇక.
చేస్తాడంటావా?
ఆ నమ్మకం ఉన్నది నా దగ్గర.
తల్లి భారతమ్మ
ఆగో అటువంటి అందరికి అన్నం వచ్చింది. అమ్మ ఒక శాఖ ఎత్తే ఇయ్య నేను వంట శాఖ అలవడ్డిచ్చి అన్నం పెట్టి గెలిచిందా నైతును అనుకున్నది. నవగాయ కూర నన్నూరు వంటలు, ములక్కాయ కూరతోని మున్నూరు వంటలైనా అరవై ఆరు ఊరుల ఆవులాది మజ్జిగ డెబ్బై ఆరు అనగనేవి ఉద్యమన సల్లలైన శాఖ ఎత్తంది అమ్మో. కుబేరానికి ఏం కావాలి?
నాకు అమ్ము
ఏం కూర కావాలి నీకు? ఏ కూర అంటే ఆ కూర పెడతా.
నాకు వంకాయ కూర కావాలి,
ఆ వంకాయ కూర వేసిన,
ఆలుగడ్డ కూర,
ఆలుగడ్డ కూర వేసిన,
నాకు పప్పు పప్పు,
పప్పు వేసిన.
పాలకూర పప్పు
పిల్లి కూతల కూర, పిల్లి.
అరే ఆ పిల్లిని ఎప్పుడు దొరకబట్టాలి, దాని పిచ్చలు ఎప్పుడు పోయినా నీకెప్పుడు అన్ని పెట్టాలి.
అరే మీకు తెలియదురా, పిల్లి పిత్తల కూర అంటే ఉల్లిగడ్డల కూర. చిన్న చిన్న గడ్డలు చిన్న చిన్న గడ్డలు కోసి ఇట్లా అన్నారా, గడ్డల కూర కావాలి.
అబ్బా
అయ్యా నీకు ఏమైనా స్వీట్ కావాలనా?
నాకు స్వీట్ కావాలి, జిలేబీ కావాలి, నాకు బాదుషా, కలకంద, నాకు చకచకలు చిక్క చిక్కలు కావాలి, మోరుండలు కావాలి,
జిలేబీ, బాదుషా, కలకంద. కొన్ని లేని కూరకయ్యా ఉన్నది కూరు.
గులుగులు జామ్ గులుగులు జామ్,
ఏందిరా? ఏ గులగుల జామ కాదురా అయ్యా, గులాబ్ జామ్ అను.
గదే గదే
ఇది దుకాణంలో అది అది తినందిరా అసలు
చక్కెరుండలు చక్కెరుండలు కావాలి, కోబిల్లై
కోబిల్ల.
కోబిల్ల అయితే తింటాను, లేకపోతే తినబుద్ధి కాదు నాకు.
ఓ అట్లా మాత్రం అనగానే ఒక్కరికి వడ్డిస్తంటే అందరి ఇస్తారకులల్ల శాఖలు ముడతానయ్యి. శాఖలు ముట్టినాయి అయ్యా, మీకు అందరికి ఏ శాఖలు వచ్చినట్టే కదా.
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
వచ్చినాయి వచ్చినాయి.
ఇక అట్లా మాత్రం అనగా చెంబుడ నీళ్ళు తీసుకొచ్చి మరి ఆ నీళ్ళు మాత్రం అనగా ఆరగింపు చేసి
ఆరగింపు
అన్నా ఇస్తారు.
అన్నానికి సెలవు అన్నది ఆ తల్లి పార్వతి. ఈ అన్నం తినండి నాయన అన్నది.
అరే తిందాం పడరు ఇక. అవన్నీ వాచారా, అవన్నీ వాచారా.
వాచినే ఇక తింటా. అబ్బా పిల్లి పిచ్చల కూర వచ్చింది. అబ్బో ఆలుగడ్డ కూర బూరగా పప్పు,
ఏయ్
ఆలుగడ్డ కూర బీరకాయ పప్పు.
ఆలుగడ్డ కూర బూరగా పప్పు తినర్రా తినర్రా.
ఏయ్ ఆగురా,
అబ్బు అబ్బు పిచ్చి మిరపకాయలు
ఆగు.
ఆగా.
తిండే.
ఏయ్ ఆగరా.
అరే అన్నం కలుపుడు కాదు, అన్నం తినుడు కాదు.
ఏ ఆ
అన్నం తినే ముందు తల్లి పార్వతమ్మని ఒక్క మాట అడగాలి.
ఏ
ఆ తల్లి ఆ మాటకు సమాధానం చెప్తున్నా అన్నం తిందాము,
ఏ
ఏయ్
లేకుంటే అన్నం తినకున్నా పర్వాలేదు.
ఆ
అరే అరే ఆగు, అట్లా కాదురా.
తల్లి
అన్నం తిన్నాక అట్లా కుర్చీలో కూకుందాం.
ఆ
కుర్చీలో కూకుండి ఒక్కటి కాదు పదిగాల మాట్లాడుకోవచ్చు. అన్నం తినక ముందు మనం ఒకటనా తల్లి ఒకటనా మనం ఒకటనా తల్లి ఒకటనా లొల్లి అవుతుంది. అన్నం పోయి దుమ్ముల కలుతుంది, అయ్య పోయి కైలాసం అంటాడు. కడుపులా పేగులు పిల్లలు తిడతాయి. అట్లా కాదురా అన్న మాట ముచ్చటంటే తిన్నాక మాట్లాడుకోవాలి. ఇక తినక ముందు మాట్లాడితే ఆ లొల్లి అయితే ఇస్తారు, వాళ్ళు అడుగులు పెడతారు.
నువ్వు మనిషి వాదున్న పోతువురా, పిల్లనో పిల్లగా అన్నో చూడబోతాం. పిల్ల పిల్లగా నచ్చినాక మళ్ళీ నాడు అత్తమయ్యా ఈసారి ఎత్తుకోనని ఇంటికి పోతాం. కానీ ఇక పిల్లగా నచ్చుడితో ఆడనే అన్నం తింటాంరా మనం. అన్నం తింటే వాళ్ళ చేతిలో పడ్డట్టేనే.
అరే నాకు ఆకలి అవుతుంది, కాస్త నీ దండం పెట్టు.
గట్ల కాదు, తల్లి పార్వతవ్వని అడిగేదాకా అన్నం తినేది లేదు.
ఏ
ఒక్క బుక్క తింటే.
ఏయ్
ఏయ్ ఆగరా.
అయ్యో అయ్యో
అమ్మా తల్లి పార్వతవ్వా, సరే
ఏ
మీకు వంట శాఖలు వచ్చినాయా?
మేము కోరుకున్నట్టుగా ఒక్కటి తప్పకుండా అన్నిటికీ అన్ని అన్ని వచ్చినాయి. కానీ అన్నం తినే ముందు ఒక మాట అడుగుతాం.
ఏ ఆ
ఆ మాట అడిగితే తప్పనిసరిగా మాకు సమాధానం చెప్పాలి.
ఏ
ఆ మాట ఏదో కాదు.
అయ్యో దేవతలారా, మీరు నాకు కొడుకులు వస్తుంటోళ్ళు, మీకు కన్నతల్లి వస్తుంటుందా అని కొడుకులు మాత్రం తల్లిని అడగవలసిన మాట అడగవచ్చు.
ఏ ఆ ఆ
మరి అడగరాని మాట అడిగినా మనసు బాధ పెట్టి దేవతలారా మీరు బాధపడకండి దేవతలారా.
ఏ
తల్లి లోకాల శంకరుడి భార్య అంటే అమ్మ పార్వతమ్మ, తండ్రి లోకాల శంకరుడు అంత దాతలేడు, వదిన పార్వతమ్మ అంత మాత లేదు అన్నారమ్మ. మాత అంటే కన్న తల్లి అన్నారమ్మ. కన్న తల్లిని అడిగే మాట అడుగుతాం కానీ అడగరాని మాటలు నీ మనసు ఎందుకు బాధ పెడతాం, మేమెందుకు బాధపడతామమ్మ. ఓ అవ్వ రావే అవ్వ, అమ్మ రావే అవ్వ, తల్లి పార్వతమ్మ, దేవి పార్వతమ్మ, జనని పార్వతమ్మ, అడగగల మాట ఆలగించాలేవా, చెప్పినట్టు మాట చెవున పెట్టాలేవా.
అవరావే అవ అవరావే అవ తల్లి పార్వతమ్మ జయ పార్వతమ్మ జయ పార్వతమ్మ అడిగల్లా మాట ఆలకించాలేవా, చెప్పినట్టే మాట చివరి పెట్టాలేవా.
అడిగేటి మాట అంటే ఏమో కాదు తల్లి, ఇవాళ నీ ఇంటికి పప్పు అన్నం అంటే వచ్చినావు, ఆ నీటి కళ్ళ తిరల మాకు పెట్టినవు కానీ అన్నం తింటాను. అన్నం తినే ముందు ఒక్క మాట అంటే నీ ఇంటి వారు నీకు
వారు ఎందరు?
ఇంటి వారు నీకు ఎందరున్నారమ్మా, బయట వారు నీకు ఎందరున్నారు తల్లి.
ఎందరున్నారమ్మా, బయటి వారు నీకు ఎందరున్నారు తల్లి. ఇంటి వాళ్ళంటే ఎందరో ఎవరో కాదమ్మా, ఇంటి వాళ్ళంటే నీ గర్భాన పుట్టిన కొడుకులు, నీ వంశముల పుట్టి నీ వంశములు ఉద్ధరిస్తారు కాబట్టి సత్యదాకా నీ వంశం మోస్తారు కాబట్టి వాళ్ళు నీ కన్న కొడుకులమ్మా.
అయ్యో నానా
ఆ తల్లి పార్వతమ్మ, జనని పార్వతమ్మ, ఇంటి వాళ్ళు అంటే కొడుకులందరూ నీకు, బయట వాళ్ళు నీకు ఎందరున్నారు తల్లి, అందరెందరమ్మా.
ఓ తల్లి పార్వతమ్మ, జనని పార్వతమ్మ, ఇంటి వాళ్ళు అంటే కొడుకులందరూ నీకు, బయటి వాళ్ళు నీకు ఎందరు ఉన్నారు తల్లి. నీకు అందరు ఎందారమ్మా. బయటి వాళ్ళంటే నీ గర్భాన పుట్టిన బిడ్డలు, నీ గర్భాన పుట్టి పెరిగి పెద్దోళ్ళైన తర్వాత ఇరవై ఏళ్ళ బిడ్డలైన తర్వాత ఎత్తి ఇంటికన్నా ఎత్తి లగ్గం ఏక తప్పదంటారమ్మా.
ఆ
అమ్మా దేవతలారా,
ఓ వంశమున పుట్టి ఇరవై ఏళ్ళ తర్వాత పెళ్లి చేసినాక అత్తగారింటి పోయినాక మరో వంశం పోసేది ఆడపిల్లలు అన్నారమ్మా.
ఆ కొడుకులందరూ తల్లి, బిడ్డలందరూ తల్లి,
నీకు కొడుకులు ఎందరు తల్లి, బిడ్డలు ఎందరు తల్లి.
జాలిగుండె చల్లవానే చల్లవానే
జల్లునే జల్లువానే జల్లువానే,
పేగులు వెంగటీలే అవలాలు
ఏగోలు వెంకటీలే అవ్వలారా,
ఎంత మాట అడిగినారు ఓ నాయనా.
ఎంత మాట అడిగినారో ఓ నాయనా,
నా బాబు గరబానా గరబానా
నా బాబి గరబానా గరబానా,
కొడుకులు లేకపాయే ఓ నాయనో,
కొడుకోలు లేకపాయే ఓ నాయనా,
బిడ్డలు లేకపాయే ఓ నాయనా.
బిడ్డలు లేకపాయే ఓ నాయనా.
నా గర్భాన కలిగిన పది మంది కొడుకులుండబడిగిన కొడుకుల పేరు చెప్పుదునా. నా గర్భాన కలిగిన నాకు బిడ్డలు ఉండేపటికే నాకు బిడ్డలు ఉన్నారని నా బిడ్డల పేరు చెప్పుదునా నాయన.
ముచ్చట ముచ్చట పెట్టారు. అయ్యా
మీరు ఇంత మాట అడిగిండ్రు నాయన. ఇవాళ అన్నం తినే సమయాన ఇవాళ కనుకనేమి నన్ను ఎంత మాట అడిగిరు నాయన.
పోనీ పోనీ పోనీ.
ఆ
నేను తొట్టాలు కట్టలేదు నాయనా, జోవాల వాడలేదే ఓ నాయనా,
వాడలేదే ఓ నాయనా,
నేను తెల్లవారలేసి కాదే ఓ నాయనో.
తెల్లవారలేదు కాదే ఓ నాయనా,
ఇల్లు వాళ్ళకి ముగ్గు పెడితే ముగ్గు పెడితే
ఇల్లు మొగ్గు పెడితే మొగ్గు పెడితే
ఆ ముగ్గు మాయగుడ్డ ఓ నాయనా,
ఆ మొగ్గు మాయగుండ ఓ నాయనా,
ముద్దు బాలాలు కూడా లేరాయనా.
ముద్దు బలాలు ఓడాలే నాయనా,
నువ్వు గోళంలో నీళ్ళు పోతే ఓ నాయనో,
గోరులో నీళ్ళు వస్తే ఓ నాయనా,
ఆ నీళ్ళు తొలగొట్ట ఓ నాయనా.
ఆ నీళ్ళు తల కొట్ట ఓ నాయనా.
తొలి బాలాలు కూడా లేరాయనా.
తోలి బాణాలు కూడా లేరాయనా.
నేను కనలేదు పెంచలేదే దేవతలారా,
కనలేదు పెంచలేదు దేవులారా.
కనిగావరించబోతి ఓ నాయనా,
కని కావరించబోతే ఓ నాయనా.
కనిగావరించబోతి ఓ నాయనా.
కని కావరించబోతే ఓ నాయనా.
నా మురికి నా మురికి గర్భాన మునిగి తేలిన నాకు పిల్లలు లేరు నానా.
గర్భన
నాకు ఒక కొడుకు ఉన్నగాని ఓ నాయనో,
ఒక కొడుకు నాని ఓ నాయనా.
అమ్మాని పిలితే కాదు ఆశలైనా
అమ్మాని వింతగాదు ఆశలైనా.
నాకు ఆశలు తీరునయ్యా ఓ నాయనా.
ఆచారయ్యా ఓ నాయనా.
బాబాని పిలితే కాదే ఓ నాయనో,
బాబాని వింతగాదే ఓ నాయనా.
నా భ్రమాలు తీరునయ్యా ఓ నాయనో.
బ్రాహ్మణ తీరునయ్యా ఓ నాయనా.
అగో అందుకే అన్నారు, ఏ మానవులకైనా కొరివెట్టే కొడుకులు కావాలి. సచ్చిన్నాడు ఎంతైనా కానీ సచ్చిన్నాడు ఆగో పేడ కొమ్ము పట్టి మావయ్య కాలమైన రాని ఆగో పేడ కొమ్ము పట్టి ఏడుసేడు బిడ్డలు కావాలో అన్నారు. నాయనా ఏ మానవులైనా పుట్టిన మానవులు గిట్టక తప్పది, గిట్టిన మానవులు పుట్టక తప్పది. సావంటే నగతన్నారు, బతకంటే ఉద్దరన్నారయ్యా. నాకు కొరివెట్టే కొడుకులన్నా లేరాయనా,
ఒరే బిడ్డ కొడుకులన్నా లేరాయనా.
పేడకొమ్ము పట్టి అదే ఓ నాయను,
ఆయన
నరకము అంటే అదే ఓ నాయనా.
ఏడు సేడు బిడ్డలన్నా లేరాయనా,
ఏడు సేడు బిడ్డలన్నా లేరాయనా.
ఏడు సేడు బిడ్డలన్నా లేరాయనా.
ఏడు సేడు బిడ్డలన్నా లేరాయనా.
అరరరరరరరే అవ్వా పార్వతవ్వా, ఒక్క మాట తల్లి నీ గర్భాన పుట్టిన కొడుకులు ఎందరంటే బిడ్డలు ఎందరంటే ముఖాన కొంగు పెట్టుకొని గవలాంటి కళ్ళ రవల రవలో చినుకులు వడపుకుంటా నా గర్భాన కొడుకులు లేరు బిడ్డలు లేరని తలదించుకుంటానవా.
అందుకే అన్నారు,
అవ్వా ఇవాళ నీకు కొడుకులు లేరన్నమాట బిడ్డలు లేరన్నమాట ఏంటంటే ఇవాళ నా కోటి గుర్తుకొచ్చిన సందమైంది.
అయ్యో గట్ల నేను చచ్చిపోతే అయ్యా, గట్ల నేను చచ్చిపోతే అయ్యా, కొరివెట్టే కొడుకులన్నలేరు, పేడకొమ్ము వట్టి కాదు అయ్యా, నాకు ఏడుసేటి బిడ్డలన్నలేరు. అందుకే అన్నరే కాళ్ళు మోసేది కొడుకులు అన్నారు. సచ్చిన్నాడు అనగానేవి కన్నీళ్లు తీసే ఆడపిల్లలు అన్నరే అయ్యా, నా గర్భాన కలిగిన మురికి గర్భాన మునిగి తేలిన నాకు కొడుకులు లేరు బిడ్డలు లేక ఇన్ని రోజుల బట్టి మేడల్లో బాధపడతానా? మీకు అన్నం పెట్టినా అనవదినండి నాయనా.
గొడ్డుదాన, నువ్వు గొడ్డుదానవై ఇవాళ మాకు అన్నం పెట్టినవు. గొడ్డుదాని చేత అన్నం తింటే తల మీద దయ్యాల ముట్టది. గొడ్డుదాని చేత కుక్కకు అన్నం పెడితే కుక్కకు సంతానం లేదు. గొడ్డుది పిల్లికి పాలు వస్తే పిల్లికి సంతానం లేదు. ఇవాళ నీ చేత మేము ఇవ్వాలని ఇంటికాడ అన్నం తిని మా ఇంటికి మేము పోతే నీ ఓదికి మా భార్యలు కూడా గొడ్డోళ్ళు కావాలని ఇవాళ గొడ్డుదాని మాకు ఇవాళ అన్నం పెడతానవా? నీ అన్నం మీద మన్ను పోయరే రారా, నీ అన్నం మీద దుమ్ము పోయరే రారా. వెనక ముందు ఆలోచించకుండా దేవతలు ఒక్కసారి అన్నం మీద చెల్లేసిందాటనమ్మా. ఒక్కసారి దేవతలు ఆగం రాండి రాని ఎక్కడో అక్కడ వేసి పోదామని వాళ్ళు అన్నం మించి దాటిపోతారా రారా.
ఆ కుబేరుడు చూసిండు వీళ్ళకి ఇంత మదాంకారం అన్నం మీద లంజ కొడుకులకు. ఆ తల్లి పార్వతం అన్నం పెడితే తినరా, అన్నం మీద ఆశీరం ఉండద్దు అనుకున్నాడాట. పార్వతీదేవి అన్నం పెడితే గింత మదాంకారం అని అన్నం అంతా తీసుకొని ఈ ఇస్తార్లన్నీ తీసుకొని బ్యాగులో పెట్టుకుంటాను అనుకున్నాడు.
ఇస్తారా తల్లి?
అలా ఇస్తార్లు తీయమంటారా రారా బ్యాగులోన పెట్టుకుంటాడే రారా.
అలా బ్యాగులు పెట్టుకున్న కుబేరుడు మరి అందరూ ఆ ఇంటి ముందు రాగానే ఆ పార్వతీదేవి కన్నా చూసిండు.
అర్ర పోదాం ఎవరింటి వాళ్ళు పోందరి.
ఆగండి ఆగండి దేవతలారా, మీరు ఎందుకు పోతారు
సత్యా నీ ముఖం చూడ, నువ్వు గొడ్డుదానివి.
అంటే గుడ్డుదాని చేత అన్నం తినరా?
తినవు తినవు, నీ నీడ మా మీద పడితే మేము కూడా గొడ్డోళ్ళం అవుతాం. నీ చేత అన్నం అసలే తినం, మా ఇంటి మేము పోతాం.
పారా
ఒక్క మాట, ఈ గొడ్డుదాని చేత అన్నం తినమని లేచిపోతాను.
అవునవును,
మరి మీరు ఎట్లయితే అన్నం తింటారు?
అంటే నీ ఇంటికాడ మేము చెయ్యి కడగాలని నీ చేత మీ అన్నం తినాలంటేనా? నీ మురికి గర్భాన మునిగి తేలాడి కొడుకన్న బిడ్డన్న పుట్టి ఇరవై ఒక్క రోజు నాడు నీ కొడుకు పేరు బిడ్డ పేరు పేరు పెడతానని మాకు అందరికి కర్బ కబరు పంపితే కానాడు నీ ఇంటికి వచ్చి నీ ఇంటికాడ చేయి కడుగుతాం. అంతవరకు దాకా నీ ఇంటికి రావు, నీ ముఖం చూడు, నీ ఇంటికాడ అన్నం తినం.
దేవతలారా, పది మందిలో నాకు ప్రస్థానం తెచ్చారు, నలుగుట్లో నాకు నాదాను గొడ్డుది గొడ్డుది గొడ్డుదన నాదాన తెచ్చిండ్రు. ఒక్క మాట, నా మురికి గర్భాన మునిగి తేలేదాకా కొడుకన్న బిడ్డన్న ఆ రోజు అనగానేవి కొడుకన్న బిడ్డన్న పుట్టాలే. ఇరవై ఒక్క రోజు నాడు మిమ్మల్ని పిలువనంపాలి.
అవునవునవును.
నా గర్భాన కొడుకన్న బిడ్డన్న పుట్టేదాకా ఇరవై ఒక్క రోజు దాకా మీకు ఒక పొద్దు అన్నదమ్మా రారా. ఒకవేళ మీరు అన్నం తిన్నట్టయితే పాకానికి వచ్చిన పత్తికాయలక మీ శిరమలు ఇసత్తరే. అయ్యో
గన్ని రోజులా?
నా కొడుకన్న బిడ్డన్న పుట్టి పేరు పెట్టేదాకా పిలువనంపేదాకా మీరు అన్నం తిన్నట్టయితే పాకానికి వచ్చిన పత్తికాయలక శిరం మలి సత్తరు మీరు.
ఆ మాట కుబేరుడు విన్నాడు. అబ్బోని బాంచని ఇక తల్లి పార్వతవ్వ పార్వతవ్వ,
వారి.
తల్లి పార్వతవ్వ పార్వతవ్వ,
ఏంది బిడ్డ నీకే నీకేం బాధ బిడ్డ?
నీ కాళ్ళు మొక్కిదాను పార్వతవ్వ,
అయ్యయ్యో
నీ కాళ్ళు మొక్కిదాను పార్వతవ్వ.
ఏంది
అవ్వా, ఆ లంజ కొడుకులకు అట్నే పెట్టు గాని వాళ్ళ పుట్టే తీరే నాకు తింటే తీరేనావా.
వాళ్ళకుంటే
నేను నీ కాళ్ళు మొక్కిదాను పార్వతి,
అయ్యా ఆ దేవతలందరికో ఉంటే తీరే,
నాకు తింటే తీరనావా.
వాళ్ళకు ఒక్క పొద్దు అయితే మనం ఒక్క పొద్దు ఉండలేవా?
అబ్బో నేను ఒక్క పోతుండని బాగుంటాను, నాకు బీపీ డౌన్ అయిపోద్ది,
ఇది బీప్ డౌన్ అవుతుందా?
బీపీ డౌన్ అయింది.
అయ్యా నీ ఎందుకు బీప్ డౌన్ కావాలి, నువ్వు ఎందుకు చచ్చిపోవాలి బిడ్డ?
అబ్బా
వాళ్ళందరూ ఇస్తారాకుల నుంచి లేచిపోతే ఆ ఇస్తారాకులను మలిసి నీ బ్యాగులో పెట్టుకున్నావు.
ఇలా పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.